Hello friends, welcome back to our channel. ఈజిప్ట్లో పురావస్తు శాఖ తవ్వకాల్లో మరో పురాతన సూర్య దేవాలయం వెలుగులోకి వచ్చింది. బయలుపడిన ఆలయం 4500 సంవత్సరాల పురాతనమైనదిగా చరిత్రకారులు చెబుతున్నారు. ముడి ఇటుకలతో నిర్మించిన ఈ భవనం అవశేషాలను పరిశీలిస్తే ఈ సూర్య దేవాలయం ఈజిప్ట్ 5వ రాజ్యానికి చెందినదిగా భావిస్తున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఈజిప్ట్లో సూర్య దేవాలయ ఆనవాళ్లు వెలుగులోకి రావడం ఇదే మొదటిసారి కాదు. గతేడాది కూడా 4,500 ఏళ్ల నాటి సూర్య దేవాలయ ఆనవాళ్లు లభించాయి. ఈజిప్టు పర్యాటక పురాతన వస్తువుల మంత్రిత్వ శాఖ ఇన్స్టాగ్రామ్లో ఈ విషయాన్ని ప్రకటించింది. ఈజిప్ట్లో ఇటలీ, పోలాండ్ దేశాలు ఉమ్మడి పురావస్తు మిషన్ చెప్పారు. ఈ తవ్వకాల్లో భాగంగా సూర్య దేవాలయాల అవశేషాలు వెలుగులోకి వచ్చాయి. ఈజిప్ట్ పర్యాటక పురాతన వస్తువుల మంత్రిత్వ శాఖ ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ను షేర్ చేసింది. ఈజిప్ట్లో ఇటలీ, పోలాండ్ సంయుక్తంగా సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ తవ్వకాల్లో భాగంగా సూర్య ఆలయ అవశేషాలు బయలుపడ్డాయి. రాజు నుసేరా కాలం నాటి దేవాలయంపై పురావస్తు శాఖ సంయుక్త బృందం పనిచేస్తోంది. ఈ ఆలయం కింద ముడి ఇటుకలతో నిర్మించిన భవనం గుర్తులు కనుగొనబడ్డాయి. నివేదికల ప్రకారం ఈ 4000 సంవత్సరాల పురాతన సూర్య దేవాలయం రాజధాని కైరోలోని దక్షిణ భాగంలో ఉన్న అబూసీర్ ప్రాంతంలో బయలుపడింది. ఇది కింగ్ నుసేర్ ఆలయం కింద ఖననం చేయబడింది. పర్యాటక పురాతన వస్తువుల మంత్రిత్వ శాఖ కూడా ఓ ప్రకటనలో ఈ ఆలయం 5వ సామ్రాజ్యంలో కోల్పోయిన 4 సూర్య దేవాలయాలలో ఇది ఒకటి కావచ్చని పేర్కొంది. ఈ సూర్య దేవాలయం గురించి చరిత్ర పుస్తకాల్లో ప్రస్తావన ఉందని పేర్కొంది. 5వ సామ్రాజ్యంలోని 6వ పాలకుడి కోరిక మేరకు సూర్య దేవాలయంతో పాటు తన ఆలయాన్ని నిర్మించారు. తవ్వకాల్లో భవనం లోపల కొన్ని మట్టి కుండలు, గాజులు కూడా లభించాయి. అంతేకాదు, భూమిలో పాతిపెట్టిన కొన్ని స్టాంపులు కూడా బయలుపడ్డాయి. ఆ స్టాంప్స్పై 5వ సామ్రాజ్యానికి చెందిన రాజుల పేర్లు ఉన్నాయి. ఇటలీ, పోలాండ్ పురావస్తు బృందం పనిచేస్తున్న స్థలాల ఫోటోలను మంత్రిత్వ శాఖ షేర్ చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.